తెలుగు జాతి గుండె చప్పుడు అన్న ఎన్టీఆర్ అని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడలో స్వర్గీయ ఎన్టీఆర్ 30వ వర్ధంతి కార్యక్రమాలు భారీ ఎత్తున నిర్వహించారు. వెనిగండ్ల ఫౌండేషన్, ఎన్టీఆర్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో మెగా రక్తదాన వైద్య శిబిరాలు నిర్వహించారు. ఎమ్మెల్యే రక్తదాన శిబిరంను ప్రారంభించి తనే స్వయంగా రక్తదానం చేశారు. 250 మందికి పైగా రక్తదానం చేశారు. మహోన్నతుడు ఎన్టీఆర్ స్ఫూర్తితోనే రాజకీయంగా ముందుకు సాగుతున్నానని ఎమ్మెల్యే తెలిపారు. భౌతికంగా 30 ఏళ్లు గడిచినా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న అన్న ఎన్టీఆర్ తెలుగు జాతి గుండె చప్పుడని కొనియాడారు. Peddeswara health care centre, HCG cancer hospital, skin specialist, eye specialist తదితరులు వైద్య నిపుణులు చికిత్సలు అందించారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation chairman Ravi Venkateswararao, Krishna జిల్లా టీడీపీ అధ్యక్షుడు Veeranki Gurumurthy, Boragadda Srikanth, NTR stadium committee vice chairman Yalavarthi Srinivasarao, Chekuri Jaganmohan Rao తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఉన్నా కానీ అక్కడ వెళ్ళి ఆఫీస్ గురించి రిపోర్ట్ గురించి ఇక్కడ ప్రాసెస్ ఫాలో అవ్వాలి.
తెలుగు అనగానే గుర్తొచ్చే ఏకైక వ్యక్తి మహానుభావుడు మన అన్న, మనందరికీ అన్న నందమూరి తారక రామారావు. ఆయన గురించి చెప్పాలంటే ఉన్న అన్ని ఉపమానాలను ఉపయోగించినా కానీ ఇంకా తక్కువే అనిపిస్తూ ఉంటుంది. మనం చూసుకుంటే కనుక ప్రతిసారి పేదలకి అన్నం పెడుతున్న దగ్గర నుంచి కూడు గూడు గుడ్డ అనే నినాదం దగ్గర నుంచి ప్రతి ఒక్కరి ప్రజలే దేవుళ్ళు అనే నినాదం ఇచ్చి బేసికల్లీ ప్రజలందరినీ కూడగట్టుకుంటూ కాకుండా అంటే ఎంతో బాగా సెటిల్ అయిపోయింది, అందరితోనూ పూజింపబడతా ప్రతి ఒక్కరూ లైక్ చేసుకుంటూ ఉండే వ్యక్తి ప్రజలకు సేవ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి తీసుకొచ్చి రావటమే కాకుండా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా తెలుగు ప్రజల్లోంచి అంటే నాలాంటి ఎంతో మంది కూడా, అంటే మనం ఏం చేసినా కానీ ప్రజలకు ఫైనల్లీ సేవ చేయటమే మన దానికి మించిన మా భాగ్యం మరొకటి ఉండదు అని చెప్పేసి మీ అందరం కూడా అనుకునేట్టు చేసిన అంతటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన 30వ వర్ధంతి సందర్భంగా ఆయన పైగా గుడివాడకి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఆయన మొట్టమొదటిసారిగా చేసుకున్న మా గుడివాడ మావాడి కింద, మా గుడివాడ మొత్తం మావాడి కింద అనుకునే వాళ్ళలో ప్రథముడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు సొంత ఊరైన గుడివాడలో ఈ గుడివాడ నియోజకవర్గంలో ఈరోజు బ్రహ్మాండమైన ఘన నివాళులు అర్పించుకుంటూ అతి పెద్ద ఎన్టీఆర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అతి పెద్ద medical camp plus blood donation camp ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది ఒక అత్యంత, అంటే ఇప్పుడు ఎంతో మంది మీద మనకి వారి పేరు మీద ట్రస్ట్లు ఉంటాయి, కానీ ఒక్క ఎన్టీఆర్ ట్రస్ట్ చేసిన అన్ని ఈవెంట్స్ అది మా నారా భువనేశ్వరి గారు చేసిన, నారా భువనేశ్వరి గారు చేసిన ఈ అంటే ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ ఇప్పుడు చూస్తా ఉన్నాం. వరదలు వచ్చినప్పుడు ఆవిడ ఎంత సహాయం చేస్తారు అంటే.